అందరికీ hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే ఉడిపి స్టైల్ చట్నీ అండి. ఇది ఇడ్లీకి కానీ దోశకు కానీ పూరికి కానీ సూపర్గా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. ఇది ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో 100 గ్రాముల పప్పులు తీసుకున్నాను అండి. పప్పులు అంటే పుటానాలు అంటారు కదా, అది తీసుకొని ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకుందాం మనము. స్టవ్ అయితే పూర్తిగా సిమ్లో పెట్టేయాలి. పప్పుల్లో కొంచెం పచ్చివాసన వెళ్ళిపోయిందంటే మనకు చట్నీ అనేది మంచి కమ్మగా ఉంటుంది. ఒక నిమిషం తర్వాత దీన్ని చల్లడానికి ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టేద్దాము. అదే ప్యాన్లో 3 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను నేను. కారం మీరు ఎంత తింటారో అంత పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అయితే 3 తీసుకున్నాను. ఇది కూడా జస్ట్ ఒక 5 సెకండ్లు అలా ఫ్రై చేసుకుందాము, మరి ఎక్కువ కాల్చకుండా ఒక 5 సెకండ్లు సరిపోతుంది. దీన్ని కూడా చల్లడానికి పక్కన ప్లేట్లు తీసి పెట్టేద్దాము. ఈ రెండు చల్లారిన తర్వాత ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో ఫస్ట్ పచ్చిమిరపకాయలు అయితే తుంచి వేసేద్దాం కింద, మళ్ళీ పప్పులు అయితే వేసుకుందాము. ఈ చట్నీ అనేది కర్ణాటక సైడ్ కానీ ఉడిపిలో కానీ చాలా హైలైట్గా ఉంటుందండి. ప్రతి ఒక్క టిఫిన్ సెంటర్లో ఇది మనకి ఈజీగా దొరుకుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. ఇది వస్తువులు కూడా తక్కువగా పడతాయి దీంట్లో. ఇప్పుడు పప్పులు వేసిన తర్వాత దీంట్లో 3 తెల్లగడ్డపాయలు, కొద్దిగా చింతపండు అండి. చింతపండు అనేది మనం జస్ట్ ఇంతే వేసుకోవాలి, 100 గ్రాములకి ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు దీన్ని మనము పొడి కొట్టుకోవాలి. ఈ విధంగా బరగ్గా పొడి కొట్టుకోవాలి. ఫస్ట్ నీళ్ళు పోయకుండా పొడి కొట్టుకున్న తర్వాత రుచి తగ్గ ఉప్పు వేసుకొని దీంట్లో మనము కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా నీళ్ళు పోసుకుని మనం మిక్సీ పట్టుకున్న తర్వాత చూసారు కదా, మనకి చట్నీ అనేది ఈ విధంగా వస్తుందండి. మూత తీసిన మనకు మంచి ఫ్లేవర్, ఎందుకంటే మనము పప్పులు వేయించాం కదా, అటే ఆ వాసన చాలా బాగుంటుంది, సువాసన. ఇప్పుడు దీంట్లో పోపు పెట్టేద్దాం మనం. పోపుకు మామూలు తెలిసిందే కదా, నూనె, అట్లే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి కొద్దిగా ఇంగువ వేయండి. మనం పోపు పెట్టేటప్పుడు చట్నీలో ఇంగువ వేస్తే ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది మనకు యాడ్ అవుతుంది చట్నీలో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పోపు పెట్టేసిన తర్వాత పోపు మొత్తం చట్నీలో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాము. అసలు మనకి ఇది కలుపుతుంటేనే మంచి అరోమా ఫ్లేవర్ అండి. ఉడిపిలో కానీ బెంగళూరులో కానీ ప్రతి ఒక్క హోటల్లో మీకు ఇలాంటి చట్నీ చాలా వరకు కనిపిస్తుంది, గట్టి చట్నీ. ఎందుకంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. నేనైతే గట్టి చట్నీ చేసానండి. మీరు కాబట్టి దీంట్లో నీళ్ళైనా కలుపుకోవచ్చు, మరి నీళ్ళకి కాకుండా మధ్యస్థం కలుపుకున్నా కూడా చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చట్నీ చేసాం కదా, దీంట్లో వేడి వేడిగా మల్లెపూ లాంటి దోశలు అయితే దీన్ని టేస్ట్ అయితే చేద్దామండి. దోశకి చట్నీకి అలాగే ఇడ్లీకి కూడా సూపర్గా ఉంటుందండి కాంబినేషన్. గట్టి చట్నీ అసలు మనం మంచుకొని తింటుంటే నోట్లో మంచి అరోమా ఫ్లేవర్తో టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది పొంగల్ కూడా చాలా బాగుంటుంది. చట్నీలు ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఉడిపి స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.